హాయ్ అందరికీ, ఈ వీడియోలో Kedarnath and Chardham final episode ఇది. మీకున్న డౌట్స్ అన్నీ నేను ఈ ఒక్క వీడియోలో క్లారిఫై చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే మీ అందరూ చూడండి. అండ్ దర్శనం దగ్గర మనం వీడియో ఆపేసాం. దర్శనం చేసుకోవాలంటే ఎయిట్ నుంచి టెన్ అవర్స్ అయితే టైం పడుతుంది గ్యారంటీగా kedarnath దర్శనం చేసుకోవాలంటే. అంతే, ఫైవ్ కిలోమీటర్స్ నుంచి సిక్స్ కిలోమీటర్స్ లైన్ ఉంటుంది. నేనైతే దర్శనం చేసుకోలేదు. నేను వెళ్ళి ఒక ఫోర్ అవర్స్ మొత్తం తిరిగేసి కిందకు వచ్చేసాను. అప్పుడు heavy snow, minimum fifteen to twenty degrees కన్నా తక్కువ ఉంది, ఫిఫ్టీన్ డిగ్రీస్ ఉంది అప్పుడైతే. ఈవినింగ్ సెవెన్ అయింది. మీరు దర్శనం చేసుకోవాలనుకుంటే అక్కడ టెంట్ ఉండిద్ది, టెంట్లో స్టే చేసి మార్నింగ్ టూ టు త్రీ ఆ మధ్యలో మళ్ళీ ఓపెన్ అవుతుంది. మీరు వెళ్ళిన వెంటనే దర్శనం అయితే చేసుకోలేరు. కొంత టైం టెన్ నుంచి నైన్ వరకే దర్శనం చేసుకోగలం నైట్ టైము. దాని తర్వాత త్రీకి ఓపెన్ చేస్తారు మళ్ళీ టెంపుల్. మనం అప్పుడు లైన్లో నిలబడితే, నాకు తెలిసిన వాళ్ళ ప్రకారం త్రీకి లైన్లో నిలబడితే లెవెన్ ట్వెల్వ్కి కూడా దర్శనం అయిన వాళ్ళు ఉన్నారు నాకు అక్కడ చెప్పిన వాళ్ళు. ఇప్పుడైతే ఇంకా క్రౌడ్ హెవీ క్రౌడెడ్గా ఉంది. ఇప్పుడైతే రూల్స్ కూడా చాలా రూల్స్ అయితే మారాయి అప్పటికి ఇప్పటికి. దగ్గర దగ్గర ఒక త్రీ మంత్స్ అయిపోతుంది కదా మేకి దీనికి. మీరు దర్శనం చేసుకోవాలంటే మీకు ఓపిక ఉండాలి. ఆ రోజు నైట్ మీరు అక్కడ స్టే చేయాలనుకుంటే టెంట్లు దొరుకుతాయి. Per head five hundred rupees with charging sockets కూడా వాళ్ళే ఇస్తారు. పిల్లోస్, బ్లాంకెట్స్, దిండు, దుప్పటి మొత్తం ఏడు దాంట్లో దొరుకుతాయి, ఒక వాటర్ తప్ప. అంత చల్లి మనకి వాటర్ అయితే అవ్వలే. అలానే పైనుంచి కిందకి ఎలా రావాలి, వాకబుల్ అయితే త్రీ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్లో పైనుంచి కిందకి వచ్చేసేవచ్చు. లేదు మేము పైనుంచి కిందకి రాలేము, అంత కష్టపడి ఎక్కాము, దర్శనం చేసుకున్నాం అనుకున్న వాళ్ళకి గుర్రం ఉంటుంది, హార్స్. ఫోర్ కే అంటాడు వాడు ఒక మనిషికి. మనం బార్గెన్ చేస్తే టూ కేలో తీసుకొచ్చేస్తాడు. అది ఫైవ్ అవర్స్ పడుతుంది. జస్ట్ దాని మీద అంత కూర్చోవడం అంతే. అదే తీసుకొస్తా ఉండేది, మన పక్కన మనిషి ఉంటాడు. నాకు వీడియోలో ఉన్నది అది పెడతాను అంతే. ఆ వీడియోలో ఫైవ్ అవర్స్లో మన కిందకైతే వచ్చేసేవచ్చు. కొంతమంది అడుగుతున్నారు మనం ఫ్లైట్లో వెళ్ళలేమా అని. ఫ్లైట్లో అయితే మనం వెళ్ళలేము, హెలీప్యాడ్ ఉండిద్ది kedarnath యాత్రకి, కింద నుంచి పైకి. అలానే అది విఐపి దర్శనం. మన హెలీప్యాడ్లో వెళ్తే త్రీ అవర్స్లో దర్శనం అయితే మనకి అయిపోయిద్ది. అలానే మళ్ళీ దాంట్లో ఎంటర్ అవ్వచ్చు. నేను చూసిన దాని ప్రకారం త్రీ మంత్స్ ముందే బ్యాక్ బుక్ చేసుకోవాలి. సిక్స్ టు సెవెన్ థౌజండ్ పడుద్ది పర్ పర్ హెడ్కి. మనం ఇంకా ముందే బుక్ చేసుకుంటే కనుక ఫోర్ థౌజండ్లో అయిపోవచ్చు అంతే, ఫోర్ టు ఫైవ్ థౌజండ్. నేను ట్రెక్ చేయాలనుకున్నాను కాబట్టి అంత కష్టమైన వెళ్ళాను. అందరిలాగా sixteen kilometres seventeen kilometres trek అయితే కాదు, మినిమం ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ కిలోమీటర్స్ అయితే ఉండిద్ది ట్రెక్. పాత రూట్ కాదు అది, కొత్త రూటు. వెళ్ళే ముందు ఒకసారి ఆలోచించి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయండి. చాలా కష్టం అయితే ఉండిద్ది ట్రెక్కింగ్లో, అంత ఈజీ అయితే కాదు. నార్మల్గా అయితే మనం అంత ఈజీగా ట్రెక్ చేయలేం.
నాకైతే చాలా కష్టం అయిపోయింది. నేను అప్పటికి లగేజ్ మొత్తం తీసాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నా థర్టీ కేజీస్ బ్యాగ్ తీసుకొని పైకి వెళ్ళాలంటే అక్కడే కింద పడిపోయి ఉండేమో, అలా ఉండిద్ది పరిస్థితి. ఓకే, దర్శనం అయిపోయిన తర్వాత మనం కిందకు వచ్చేసేవచ్చు. అక్కడ చూసేవి చేసేవి అయితే నాకు తెలిసి ఏమీ లేవు. నేనైతే ఒక త్రీ అవర్స్ అక్కడే స్పెండ్ చేశాను. నాకైతే అంతగా ఏం కనపడలేదు. దర్శనం చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే దర్శనం చేసుకొని కిందకు రండి. అయితే బైవాక్ రండి, లేదంటే హార్స్ మీద రండి. హెలిప్యాడ్లో వెళ్ళాలనుకున్న వాళ్ళు వెబ్సైట్ ఉంటుంది. వెబ్సైట్ లింక్ కూడా నేను కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వెబ్సైట్ బుక్ చేసుకొని మనం వెళ్ళాలి. అలాగనే మనకి యాత్ర పాస్ ఉండిద్ది, అది అందరికీ తెలిసిందే. యాత్ర పాస్ కూడా మనం రిజిస్టర్ చేసుకోవాలి ఆన్లైన్లో. ఇప్పుడైతే ఆన్లైన్ లేదు, అక్కడికి వెళ్ళి ఆఫ్లైన్లో తీసుకోవాలి. హరిద్వార్ బస్ స్టాండ్ దగ్గర యాత్ర పాస్ని. ఆ బస్ స్టాప్, ఆ బస్ స్టాండ్ లేదా ఆ సరౌండింగ్స్లో అయితే ఉండిద్ది యాత్ర పాస్ ఆఫ్లైన్లో తీసుకోవాలనుకుంటే. లేదు ఆన్లైన్ అవైలబుల్ ఉంటే ఆన్లైన్లో తీసుకోవాలి. మనం హెలీప్యాడ్ బుక్ చేసుకోవాలనుకుంటే యాత్ర పాస్ కంపల్సరీ. అలానే కిందకు వచ్చిన తర్వాత మనం గౌరీకొండ వరకు వస్తాం. గౌరీకొండ నుంచి మనం నార్మల్గానే ఎలా వెళ్ళాము అక్కడ అలా వాడు ఎక్కడైతే ట్యాక్సీ వాడు కానీ బస్సు వాడు కానీ డ్రాప్ చేశాడు అక్కడ దాకా వెళ్ళి అక్కడి నుంచి సోన్ ప్రయాగ్ మనకు అందరూ తెలిసిందే, సోన్ ప్రయాగ్ బస్ స్టాప్ అయితే ఉండిద్ది. అక్కడి నుంచి ఎవ్రీడే మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యింది బస్సు. ఫైవ్ ఫైవ్ థర్టీకి first bus everyday morning five థర్టీకి. మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు బస్ కావాలనుకుంటే. Near Sitapur bus stand, Son Prayag near Sitapur bus stand. మనం గౌరీకొండ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. ఫైవ్ కిలోమీటర్స్ రావాలి. కింద డౌన్ దిగేటప్పుడు లెఫ్ట్ సైడ్లో బస్ స్టాండ్ కనపడింది. అక్కడి నుంచి మనం హరిద్వార్, రిషికేష్, లేదనుకుంటే మీరు ఇంకెక్కడికి ఢిల్లీ వరకు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడి వరకు బస్సులు అయితే ఉంటాయి. కేదార్నాథే కాదు బద్రీనాథ్ వెళ్ళాలనుకున్నా సరే అక్కడి నుంచి బస్సులు ఉంటాయి. డైరెక్ట్ బస్సులు ఉన్నాయి కొన్ని, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్. ప్రైవేట్ అయితే లాంగ్ వరకు వెళ్తాయి, అవి మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. గవర్నమెంట్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, అలానే ఆఫ్లైన్లో టికెట్ తీసుకోవచ్చు. థౌజండ్ రూపీస్ ఏదైనా సరే టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న ఒకటే రేటు, ఆఫ్లైన్లో తీసుకున్న ఒకటే రేటు. నైట్ టైం అయితే మనకి ఏ జీబులు కానీ షేరింగ్ క్యాబ్స్ కానీ ఏమీ ఉండవు. నైట్ టైం అసలు kedarnath నుంచి మనం బయటపడడానికి ఎలాంటివి ఏ ఉండదు. మేమైతే ఒక ఫైవ్ అవర్స్, ఫైవ్ నుంచి ఫోర్ అవర్స్ సెర్చ్ చేసాం, అసలు ఏం దొరకలేదు. లెవెన్కి కిందకి దిగితే లెవెన్ నుంచి త్రీ వరకు సెర్చ్ చేసాం. ఒక్క క్యాబ్ కానీ ఒక బస్సు కానీ ఒక ట్యాక్సీ కానీ ఏదీ లేదు. నేను ఇంక అక్కడి నుంచి వచ్చేసి కిందకు వచ్చేసి అక్కడ కూర్చున్నాను నా బ్యాగ్ వేసుకొని. ఫైవ్ థర్టీకి బస్ స్టార్ట్ అయింది. ఇంకా బస్సులో వెళ్ళాను. కానీ ఒక్కసారి ట్రాఫిక్ జామ్ అయితే minimum three to four hours అక్కడే పోయింది. అదైతే నేను ఫేస్ చేశాను. మార్నింగ్ సిక్స్కి బయలుదేరితే హరిద్వార్ బస్ స్టాండ్కి వచ్చేవాడికి మినిమం నైట్ ఎయిట్ థర్టీ అయింది. చూసుకోండి మీరు ఎన్ని గంటలు. సిక్స్కి స్టార్ట్ అయింది బస్సు అక్కడి నుంచి, నాకు ఎయిట్ థర్టీ అయింది. ఎంత ట్రాఫిక్.
అదే నేను ఇక్కడ షేరింగ్ క్యాబ్లో వెళ్ళినప్పుడు ఈవినింగ్ త్రీకి వెళ్తే లెవెన్ కల్లా సోన్ప్రయాగ్ వెళ్ళిపోయా, నైట్ లెవెన్ కల్లా, త్రీ టు లెవెన్. అది కూడా ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఇంకా సోన్ప్రయాగ్ కన్నా కిందే దింపాడు. సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ మేము ఎక్కాం ఇంకా పైకి. గౌరీకొండకి ఇంకా రెండు రెండు కిలోమీటర్ల దగ్గర హోటల్ తీసుకొని అక్కడ తిని లగేజ్ మొత్తం అక్కడ పెట్టి మేము అప్పుడు పైకి వెళ్ళాం. అక్కడ నుంచి బద్రీనాథ్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా బస్సు ఉండిద్ది, అది కూడా థౌసండ్ రూపీస్లోనే ఉండిద్ది. వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అక్కడ నుంచి బద్రీనాథ్ వెళ్ళాలనుకుంటే అంత క్రౌడ్ అయితే ఉండదు. kedarnath లాగా అలా ట్రెక్ చేయాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్ ఒక రోడ్డు మనం వెళ్ళి డైరెక్ట్ దర్శనం చేసుకొని వచ్చేసేయడమే. అక్కడ కూడా ఈ క్యూ అలానే లైన్లు అవన్నీ ఉంటాయి. ఇప్పుడైతే kedarnath లో రూల్స్ అయితే మారినాయి. నాకు అక్కడ ఉన్న వాళ్ళ ప్రకారం, నేను చూస్తున్న వీడియోల ప్రకారం, వాళ్ళు నాకు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే మొన్న ఫ్లడ్స్కి కొన్ని కొండలు ఇరిగినాయి, అలానే రోడ్లు కూడా డ్యామేజ్ అయినాయి. మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఎనీ టైం మనం పైకి ఎక్కొచ్చు, టైంతో పని లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడైనా పైకి ఎక్కొచ్చు, కిందకి రావచ్చు. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి కింద గౌరీకొండ నుంచి kedarnath trek స్టార్ట్ అయ్యిద్ది. మీరు పైనుంచి కిందకు వచ్చే వాళ్ళు అయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీలోగా మీరు కిందకు వచ్చేయాలి. సిక్స్ అయితే కనుక మీరు అక్కడే ఆపేస్తారు మిమ్మల్ని గౌరీకొండ పైన. మ్యాక్సిమం అక్కడ ఆపేసేవచ్చు, మీరు కిందకు రారు, లేదంటే పైన ఆపేస్తారు. కింద కూడా అంతే, మీరు మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ కల్లా వచ్చేలాగా చూసుకోవాలి. లేదనుకుంటే ఇక్కడ మీరు వెళ్ళే టయానికి ఇక్కడ మార్నింగ్ నుంచి మీరు స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడున్న రూల్స్ ప్రకారం ఒక టెన్ డేస్ నుంచి ఈ రూల్ అయితే ఉంది. ఇప్పుడైతే ఉందో లేదో తెలియదు, వెళ్ళే ముందు తెలుసుకొని వెళ్ళండి. నాకైతే అలా ఏం లేదు. మేము మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ అయ్యాం, ఒక టూ అవర్స్ క్యూలో ఉన్నాం గౌరీ కొంత ట్యాక్సీ లైన్కి. టూ అవర్స్ తర్వాత మా క్యూ అయిపోయింది, ట్యాక్సీ ఎక్కాం, ఫిఫ్టీ రూపీస్. అక్కడి నుంచి ట్రెక్ స్టార్ట్ చేసాం సిక్స్ నుంచి. సిక్స్కి స్టార్ట్ అయితే ఫోర్కి వెళ్ళాం మేము kedarnath దగ్గరికి. ఇంకా అక్కడి నుంచి గుడి ఇంకొక ఒకటి ఒకటిన్నర కిలోమీటర్ ఉంది టెంపుల్. అది నేను నా జర్నీ. ఒక్కసారి చార్ధామ్ యాత్ర చేయాలి అనుకుంటే ఒక్క టైంలో అయితే కాదు. ఒకేసారి చార్ధామ్ యాత్ర చేయాలనుకుంటే అది ఇంపాసిబుల్ అవడం. యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, kedarnath నాలుగు నాలుగు దిక్కుల్లో ఉంటాయి, దేనికి సంబంధం లేదు. నేను ఫస్ట్ kedarnath చూసి అక్కడి నుంచి బద్రీనాథ్, యమునోత్రి, చివరిలో గంగోత్రి అనుకున్నా. బట్ kedarnath kedarnath చూసేసి చుట్టుపక్కల వాటి గురించి తెలుసుకొని కొన్ని కొన్ని చూసుకొని సైలెంట్గా వచ్చేసా, ఆ మూడు టచ్ చేయకుండా. అలా ఉండిద్ది. మన మనకి ఇక్కడున్న వాతావరణం, అక్కడున్న టెంపరేచర్ మనం అంత ఈజీగా తీసుకోలేము. నేను చెప్పే కొన్ని సజెషన్స్ ఏంటంటే, మనం వెళ్ళేటప్పుడు ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అని పెద్ద బస్తాలు బస్తాలుగా బ్యాగులు వేసుకొని ఒక ముప్పై నలభై కేజీలు తీసుకెళ్ళడం మాత్రం అసలు వేస్ట్ నన్ను అడిగితే. ఒక నాలుగైదు జతల బట్టలు, రెండు గ్లౌజులు, ఒక టవలు, ట్యాబ్లెట్స్, బ్రష్, ఇంకేమన్నా ఉంటే అంతే. ఒక ఫైవ్ కేజీస్ లోపే తీసుకెళ్ళండి అని నేనైతే అనుకుంటున్నాను. థర్టీ కేజీస్ అలా తీసుకొచ్చిన వాళ్ళు చాలా మంది నా కళ్ళ ముందు బట్టలు పడేసిన వాళ్ళు కూడా ఉన్నారు, బ్యాగ్ వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం అయిపట్ మాకైతే ఆ హోటల్ వాళ్ళు పరిచయం ఉన్నారు కాబట్టి మేము అక్కడ రూమ్ తీసుకోకపోయినా అక్కడ అలౌ చేశారు మా బ్యాగ్స్ని మేము పెట్టుకోవడానికి. కానీ అందరికి అలా కాదు, లాకర్లు ఉంటాయి, అవి మనుషులతో నిండిపోయింది. మన బ్యాగ్ తీసుకోవాలనుకుంటే మన బ్యాగ్ ఎక్కడుందో కూడా తెలియదు. కింద నుంచి వెళ్ళే వాళ్ళైతే మార్నింగ్ బస్సులు ఉంటాయి, ఆ మార్నింగ్ బస్ క్యాచ్ చేయండి. లేదంటే నైట్ టైం బస్సు ఉండిద్ది, గంటకు ఒక బస్సు కింద, I mean ఎక్కడి నుంచి హరిద్వార్ నుంచి kedarnath బస్సు ఉండిద్ది, థౌజండ్ రూపీస్. నాలాగే షేరింగ్ క్యాబ్లో మాత్రం వెళ్ళొద్దు, అలా ఇరుక్కొని ఇరుక్కొని మనం కూర్చోలేం. బస్ బస్ బస్సు అయితే కంఫర్ట్గా వెళ్ళొచ్చు, అదైనా థౌజండ్ రూపీసే, ఇదైనా థౌజండ్ రూపీసే. నేనైతే బస్సే ప్రిఫర్ చేస్తాను. మా దగ్గర మనీ ఉన్నాయి అనుకుంటే బస్సులో వెళ్ళిపోయి మనకి వాళ్ళు ఎక్కడి నుంచి అయితే మనం హెలిప్యాడ్లో వెళ్ళాలనుకుంటున్నాం ఆ లొకేషన్ చెప్తారు, దాని దగ్గరలో దిగేసి డైరెక్ట్ హెలిప్యాడ్లో వెళ్ళిపోయి మళ్ళీ అయితే కింద తీసుకొచ్చింది. మీకైతే ట్రెక్ చేయాల్సిన రిస్క్ అయితే ఉండదు, అది ఓన్లీ kedarnathకే ఉంది. ఈ మిగతా ఈ మూడుకి మనం వెళ్ళాల్సిందే. అలానే బద్రీనాథ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ ఇక్కడ హరిద్వార్ నుంచి బస్సులు ఉంటాయి బద్రీనాథ్ కూడా, kedarnath లాగే. ఇంకొక వన్ మంత్లో టెంపుల్ క్లోజ్ అయిపోతుంది నాకు తెలిసి, నవంబర్ టెన్త్ లోగా వెళ్ళాలనుకుంటే ఈ ముందే వెళ్ళండి. రూల్స్ అయితే చాలా మారినాయి, యాత్రా పాస్ కంపల్సరీ తీసుకోవాల్సిందే. అయితే ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోండి, లేదంటే kedarnath దగ్గర కింద గౌరీకొండలో ఉన్నాయి అప్పుడు, ఇప్పుడు లేవనుకుంటా. డైరెక్ట్ మీరు ఇక్కడ హరిద్వార్లోనే యాత్రా పాస్ తీసుకొని ఆఫ్లైన్లో వెళ్ళాలి. నేను చేసిన నేను ఫేస్ చేసిన రిస్క్ ఏంటంటే ఒకటే ఒకటి, ఎయిటీన్ కిలోమీటర్స్ అనుకొని ట్రెక్ స్టార్ట్ చేశాను. తీరా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత తెలిసింది అది ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉందని. టెంపుల్కి వెళ్ళాలంటే ఇంకో రెండు ముప్పై కిలోమీటర్లు, అదైతే ముందు తెలుసుకోండి. వెళ్ళేటప్పుడు లగేజ్ మాత్రం ఎక్కువ క్యారీ చేయొద్దు, మనీ కూడా అంత అవ్వవు. కానీ ఆ రోడ్లు కానీ ఆ జర్నీ కానీ, జర్నీ చేసిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. లేదంటే ఓన్ వెహికల్స్ ఉంటే వాటిలో వెళ్తే the best అంట నేనైతే. ఒక్కసారి ట్రాఫిక్ అయితే మాత్రం ఇంకా నరకం కనబడిద్ది. దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతే మనం ఒక థర్టీ కిలోమీటర్స్ వెళ్ళిపోవచ్చు కూడా ఆ ట్రాఫిక్ నుంచి బయటపడేలోపు, అలా అనిపించింది. ఇంకా అందరూ అడుగుతున్నారు అన్న ఇంకా వీడియో చేయవా, what next what next అని. ఈ సిరీస్ ఇక్కడితో అయిపోయింది. ఇప్పటి నుంచి నేనైతే ఇంకా వ్లాగింగ్ స్టార్ట్ చేస్తున్నాను. నాకు అంటూ ఒక ప్యాషన్ ఉంది ఆ ట్రావెలింగ్ అని, నేను చేయాలనుకుంటున్నాను. ఏదో రీచ్ రావాలి మనీ రావాలంటే కాదు, ఇది మా నా ఓన్ మనీ నా ఓన్ రిస్క్తో నేను చేయాలనుకుంటున్నాను. నేనైతే జాబ్ కూడా మానేశాను, ఓన్లీ ట్రావెలింగ్ కోసమే. జాబ్ కూడా అయితే అయిపోయింది నాది ఇక్కడితో క్లోజ్. ఇంకా నేను వ్లాగింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్ ఓవర్ ఇండియా ట్రిప్ చేయాలా, లేదంటే నా ప్లాన్ ప్రకారం త్రీ టైమ్స్ చేయాలా, ఇండియా మొత్తం కవర్ చేయాలా. మొత్తం ఒక ట్రిప్లో ఫైవ్ టు సెవెన్ స్టేట్స్ అయితే ఉంటాయి. అలా మూడు పార్ట్లుగా డివైడ్ చేశాను. ఒకేసారి చేయాలా లేదంటే త్రీ టైమ్స్ చేయాలా. ఫస్ట్ అయితే ఈ మంత్లో ఒక ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దామని చూస్తున్నా. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి.